ప్రేమ వాళ్ళ అన్నయ్యకైతే ఇంకా ధీరజ్ వాళ్ళ చెల్లెలైతే ఒక లెటర్ రాస్తుంది, పార్క్లో కలుద్దాము అని చెప్పని. ఆ లెటర్ కాస్త అందరి దగ్గరకు తిరిగేసి అయితే ఇంకా అందరూ సాయంత్రానికల్లా పార్కులోకి అయితే చేరుతారు. ఇంకా పార్క్లో చేరిన తర్వాత ప్రేమకైతే ధీరజ్ ప్రపోజ్ చేస్తాడు. ఇంకా ధీరజ్ వాళ్ళ చెల్లెలు అలాగే ప్రేమ వాళ్ళ అన్నయ్య ఇద్దరు ప్రేమించుకున్న సంగతి చందు అయితే చూసేస్తే ఇంకా వల్లి అయితే అయ్యో ఇప్పుడు చూసేసాడు అంటే ఇంక మొత్తం కథ అడ్డం తిరుగుతుంది అని చెప్పని చాలా టెన్షన్ పడుతుంది. ఇంక ఏదైతే జరగకూడదని అనుకుంటుందో ఇంకా అదే జరిగేటప్పటికి ఇంక వల్లీకైతే అసలు ఏం మాట్లాడాలో, బా మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం బా అని చెప్పని అంటూ ఉన్నా ఇంకా చందు అయితే ఇంకా అదే లోకంలో చూస్తూ ఉంటాడు. ఇంకా ప్రేమకి నేను నిన్ను లవ్ ప్రపోజ్ చేశాను కదా, తను ఏమంటుందా ఏందా అని ఇంకా ధీరజ్ అయితే ప్రేమ దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంటే ప్రేమ అయితే అవేమీ పట్టించుకోకుండా తన పాటికి తను పెయింటింగ్ వేసుకుంటూ ఉంటుంది. అయినా నిన్న ఒక ఫ్లవర్ ఇచ్చాను కదా, దాని గురించి ఏం రెస్పాన్స్ లేదా అంటే, ఆ ఇచ్చావులే పెద్ద ఫ్లవర్ అది అని చెప్పని అంటూ ఉంటే ఈ రాక్షసు దానికి ఇలాంటిది కాదు గన్నేరు పువ్వు తీసుకొచ్చి ఇస్తే అప్పుడు బాగుంటుంది అని చెప్పనని ఇంకా మళ్ళీ మొదలు పెడతారు ధీరజ్ ప్రేమ ఇద్దరు.